ఏమీ అర్థం కాలేదు. అయినా సరే అవునా అంటూ తల ఊపి వెళ్ళిపోయాడు.
హ్యాజ్ కానీ
హ్యావ్ కానీ పాస్ట్ పార్టిసిపుల్ అదే వి త్రీతో వస్తే అది ప్రజెంట్లో మా తాతలు ముగ్గురు అని కథ ప్రారంభం చేసి పెట్టుకుని ముందు మాట్లాడటం ప్రారంభించింది.
సినిమాలో పర్ఫెక్ట్ తరచుగా గుర్తుపెట్టుగా.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో been usage గురించి, అలాగే గ్రామర్ లోతుల్లోకి వెళ్లే కొద్దీ మనము ఇంగ్లీషు మాట్లాడటం త్వరగా నేర్చుకోలేమా అనే సందేహ నివృత్తి కోసం. మీ సందేహం కూడా ఇదే అయితే వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వ్యూస్ కోసం నేను ఈ మాట చెప్పటం లేదు. అప్పుడే కదా మనము సబ్జెక్ట్ మీద ఒక సరైన అవగాహనను కలిగించుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్న సిచ్యుయేషన్ని ఊహించుకుందాం. ఏ అనే వ్యక్తి బజారు బయలుదేరాడు. అప్పుడు అతనికి బి ఎదురయ్యాడు. అప్పుడు ఏ బితో అంటాడు కదా, Hi sir, how are you? Where is your mother? Not seen recently. Sir బాగున్నారా? ఈ మధ్యన మీ అమ్మగారు కనబడట్లేదు, ఎక్కడున్నారు? అప్పుడు బి అంటాడు కదా, హా sir, she has been to Bombay అన్నాడు. అప్పుడు ఏకు ఏమీ అర్థం కాలేదు. అయినా సరే అవునా అంటూ తల ఊపి వెళ్ళిపోయాడు. ఇంతవరకు ఓకే. అసలు విషయం ఏమంటే, she has been to Bombay అంటే ఆమె బాంబే వెళ్ళి వచ్చింది, బొంబాయి వెళ్ళి తిరిగి వచ్చింది.
దీని అర్థం కరెక్టే, కానీ ఈ వాక్యంలో వెళ్ళుట గో అని కానీ, తిరిగి వచ్చుట కేమ్ బ్యాక్ అని కానీ లేదు కదా. మరి ఆ అర్థం ఎలా పెరుగుతుంది? ఎంచక్కా "She went to Bombay and came back" అనొచ్చుగా, లేదా "She has gone to Bombay and returned" అనొచ్చు, లేదా "She visited Bombay and came back", ఎలా అయినా అనొచ్చు. వాక్య ప్రయోగాలలో చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఎక్కువగా వాడేది "She has been to Bombay", "She has been to Bombay". మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, భాష ఏదైనా కేవలం మనం మాట్లాడటమే కాదు, ఎదుటివాడు మాట్లాడినది కూడా మనం అర్థం చేసుకోగలగాలి. అతను మనం నేర్చుకున్న వాక్య నిర్మాణంలోనే మాట్లాడతాడని గ్యారంటీ ఏం లేదు కదా. అందుకే మనం నేర్చుకునే పరిధి కాస్త ఎక్కువగా ఉండాలి. ఇంతకీ "She has been to Bombay" దీనిలోని గ్రామర్ చూద్దామా? సరే మిత్రులారా, ఇప్పుడు మనం బీన్కి సంబంధించినటువంటి గ్రామర్ విషయాలు చూద్దాం. బీన్ అనేది బీ అనే వెర్బ్ యొక్క పాస్ట్ పార్టిసిపుల్ రూపం. దీనినే మనం వి త్రీగా గుర్తుపెట్టుకుంటాం. మరో విషయం గుర్తుపెట్టుకోండి, హ్యాస్ కానీ హ్యావ్ కానీ పాస్ట్ పార్టిసిపుల్ అదే వి త్రీతో వస్తే అది ప్రజెంట్ పర్ఫెక్ట్గా భావించి కంప్లీటెడ్ యాక్షన్గా గుర్తుపెట్టుకోండి. అలాగని అన్ని సందర్భాలలో ఇది కరెక్ట్ కాదు. ఆ తర్వాత వచ్చే పదాలను బట్టి మనం అవగాహన చేసుకుంటూ ఉండాలి. అలాగే హ్యాస్ బీన్ టు అనేది ఎక్కడికైనా వెళ్ళి తిరిగి వచ్చి ఉండటం అనే అర్థం ఇచ్చేందుకు ఉపయోగపడుతుంది. For example, "She has been to Delhi", ఆమె ఢిల్లీ వెళ్ళి వచ్చింది. అలాగే "They have been to Paris", వారు ప్యారిస్ వెళ్ళి వచ్చారు. "I have been to the U S A", నేను అమెరికా వెళ్ళి వచ్చాను. ఓకే, అర్థమైందా? ఇంకేదో కొంత క్లారిటీ తగ్గినట్లుగా ఉంది కదూ. అయితే అదేదో సినిమాలో మా తాతలు ముగ్గురు అని కథ ప్రారంభం చేసినట్టుగా బీకి సంబంధించిన పూర్తి కథను, అంటే బీ రూపాలు వచ్చేసి is, am, are, was, were, been, being, will be, ఇలా మొత్తం గురించి మరో వీడియో చేయాల్సి ఉంటుంది. మరి చేయమంటారా? మీరు అడగరు, బాగుంటే బాగుందని చెప్పరు.
బాగోకపోతే బాగోలేదని చెప్పరు, అసలు కామెంటే చేయరు. జస్ట్ తమ్మనైల్ బాగుంటే వీడియోలన్నీ అలా టచ్ చేసుకుంటూ వెళ్తారు. నాకులాగా తమ్మలైన్ చేయటం కుదరకపోతే సరిగ్గా ఆ వీడియోని కూడా మరి చూస్తారో చూడరో. సరే సరే ఏదో సరదాగా అన్నాలండి. ఇప్పుడు దీనిని కొంచెం క్లారిటీగా చూద్దాం. Gone versus been, G O N E gone, go went gone. అలాగే బీన్, ఇది కూడా వెర్బ్ త్రీనే. Be అనేది రూట్ వెర్బు, దీనికి ప్రజెంట్ టెన్స్ వచ్చేసి is, am, are, past tense was, were, అలాగే past participle V three been. ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటి గాన్కి బీన్కి? Okay, she has gone to Delhi అంటే ఆమె ఢిల్లీ వెళ్ళిపోయింది, తిరిగి రాలేదు, అక్కడే ఉంది. అంటే go, went, gone, to go, going, goes, ఇవన్నీ కూడా గో అనేటటువంటి మెయిన్ వెర్బ్కి డెరివేటివ్స్ అనమాట. అంటే గో నుండి ఉద్భవించినవి అని అర్థం. వీటన్నిటికీ అర్థం చిన్న చిన్న తేడాలతో వెళ్ళడం అనే అర్థం వస్తుంది. అలాగే బీ రూపాలు చూసారా, is, am, are, was, were, be, been, being, will be, ఇవన్నీ కూడా చిన్న చిన్న తేడాలతో ఉండటం అనేటటువంటి అర్థాన్ని ఇస్తాయి. She has been, ఆమె ఇక్కడ ఉంది. టు ఢిల్లీ, ఢిల్లీ వెళ్ళి ఇక్కడ ఉంది అంటే ఢిల్లీ వెళ్ళి తిరిగి వచ్చినట్టే కదా. టు అనేటటువంటి ప్రిపోజిషన్ ఉపయోగించటం వల్ల బీన్కి ఒక స్పెసిఫిక్ స్థలానికి ప్రయాణం చేసిన ఆచరణ అనుసంధానం అవుతుందన్నమాట. అంటే she has been to Kakinada అంటే ఆమె కాకినాడ వెళ్ళి వచ్చింది. గమనించారా? గ్రామర్ లోతుల్లోకి వెళ్ళటం మా టీచర్స్కి అవసరం, కానీ మీరు అంత లోతుగా అన్వేషించకుండా మీకు ఇంగ్లీషు పట్ల కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యేదాకా కొన్ని విషయాలను ఫ్రేజెస్ లాగా గుర్తుంచుకోండి. ఒక్కసారిగా గ్రామర్ లోతుల్లోకి వెళ్తుంటే అమ్మో మా వల్ల కాదు, గ్రామర్ మాకు రాదు, మాకు ఇంగ్లీష్ కూడా రాదు అనేటటువంటి భయం ఏర్పడుతుంది అనమాట. అందుకని మీరు ఒక్కొక్కసారి మీకు అంతగా అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు వాటిని ఫ్రేజ్గా గుర్తుపెట్టుకుని ముందు మాట్లాడటం ప్రారంభించండి. ఓకే, ఉదాహరణకు ఆమె ఢిల్లీ వెళ్ళి వచ్చింది, she has been to Delhi. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళి వచ్చారా? Have you ever been to Hyderabad? అవును, నేను రెండుసార్లు హైదరాబాద్ వెళ్ళి వచ్చాను. Yes, I have been to Hyderabad twice. Okay, ఇంతవరకు మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.